నీకు రాముడే సాచారు అమ్మ జతల గట్టి పలక.
గ్రామంలోకి అమ్మవారు ఎందుకు వచ్చిందో తెలుసా?
మరి కొందనాలమ్మా రెండు పాదాల అమ్మవారే అమ్మ నువ్వు కుడి చెంప కొడితేరా నీళ్ళు కారేనమ్మా, చెంప కొడితేరా పాలు కారేనమ్మా. అమ్మ నువ్వు దేవతమమ్మ, ఎవరెరలేవమ్మ దాసుల మీద ఎవరేవయ్యదే. అమ్మ నీ అగ్ని మాటలకమ్మ మేమగలేమమ్మ, నెర్ర చేతేరా చెట్టుకో పట్టాక వారమ్మ చెదిరిపోతున్నారే. అమ్మా దుర్గమ్మ తల్లి, అమ్మా జగన్మాత, అమ్మా లోకమాత, అమ్మా రాజరాజేశ్వరి, అమ్మవారే అమ్మరారే. మా కనకదుర్గమ్మే, అమ్మా దుర్గమ్మ తల్లి, అమ్మరావే. ఈ ఊరు గ్రామ దేవత నీలాలమ్మ తల్లి, నీలాలమ్మ తల్లి, అమ్మ నీలాలమ్మ తల్లి, అమ్మవారే వరమ్మరావే, అమ్మ దుర్గమ్మ తల్లి రావే, కనకదుర్గమ్మ అమ్మ దుర్గమ్మ అమ్మ రావే, నీలాలమ్మ తల్లి, అమ్మ రావే, అమ్మ దుర్గమ్మ తల్లి రావే, నీలాలమ్మ తల్లి, అమ్మ అమ్మా దుర్గమ్మ తల్లి, అమ్మ నీకు జరగలెత్తి అమ్మ గంతులేసి ఆడాలా ఆడాలమ్మా, నీకు రాముడే సాచారు అమ్మ జతల గట్టి పలకాల పలకాలమ్మా.
అమ్మా durgamma తల్లి అమ్మా durgamma తల్లి, అమ్మ నీకు పడవలతో కళ్ళందే, నీకు మెడ జరగని పోతుంది. ఉన్నదమ్మా అమ్మ గారెలతో బూరెలతో అమ్మ కలే బార ఉందమ్మా
ఉన్నదమ్మా. నీకు ఉన్నానమ్మా, ఉన్నానమ్మా.
ఉన్నదమ్మా. ఏటేటేటమ్మా నువ్వు సత్తమ్మ తల్లిరా
దేవ దేవతను పట్టుకుని దేవత అంటే ఊరుకుంటుందా?
దేవత. అందులోకి దేవత అసలు ఊరుకోదేమో.
ఊరుకుంటుందండి మరి.
ఇందాక నుంచి దేవతలు దేవతలు సంబరపడిపోతున్నావు కదా, ఇంతకీ ఏ ఊరు దేవతరా అన్నయ్యా?
ఆ ఏ తమ్ముడు, ఈవిడ అసలు ఏ ఊరు గ్రామ దేవత తెలుసా?
ఏ ఊరు గ్రామ దేవత ఏంట్రా అన్నయ్యా?
రే తమ్ముడు, ఇంద్రకైలాద్రి కొండ వదిలి అసలు ఈ ఐలాపురం గ్రామంలోకి అమ్మవారు ఎందుకు వచ్చిందో తెలుసా?
ఆహా, ఎందుకు వచ్చిందిరా బాబా?
రే బాబు, ఈ అమ్మవారిదంటే అదిగదిగదిగో మన కోనసీమ తాలూకా,
అమ్మవారిదంటే కోనసీమ తాలూకా
కోనసీమ తాలూకా ముమ్మిడివరం మండలంలో మండలంలో ఒరే తమ్ముడు, గుండె పిల్లి గ్రామంలో
తాలూకా మండలముల మండలములు గ్రామముల
అదిగదిగదిగ గ్రామంలో మరి మరి గ్రామంలో అరే తమ్ముడు,
గ్రామముల గ్రామముల అయ్యి బాబా చెయ్యేరుకునే పని సత్తమ్మ తల్లి అంటే ఏడు గుండె పని సత్తమ్మ తల్లి హైదరాబాద్ వచ్చేసిందా?
ఓ ఈవిడారా బాబు, ఓ రాధా మరి,
హైదరాబాద్ కూడా వచ్చేస్తుందా? ఇదిగా ఒరే సత్తమ్మ తల్లి సత్తమ్మ తల్లి అని సంబరపడిపోతున్నావు కదా, ఈ సత్తమ్మ తల్లి ఎందుకు వచ్చిందో ఏం కావాలో నీకెవరు తెలిసేది అన్నయ్య?
ఓయ్ ఓ మరి సమరమే.
ఏం అడుగుతుందండి అమ్మవారు? అడిగితే మహా అడిగితే ఏ పసుపు కుంకుమ చీరలో గాజులు ఇలాంటివి అడిగితే తప్ప ఆస్తులు ఐవేసులేమో అడగదు కదా.
పసుపు కుంకుమ అయితే సభకు వచ్చేస్తాయినా?
లేకపోతే పది కాసులు బంగారు పెట్టు.
పది కాసులు బంగారం ఎవరు పెడతారు?
ఏ ఆయన దగ్గర లేదా?
ఎవరు?
నీ చేతిలో ఉంది బోల్డు.
ఒరే అన్నయ్య, బంగారం సింగారం ఈవిడికి ఏమైనా కొరువు అనుకుంటున్నావేంట్రా?
అసలు ఆవిడకి బంగారం కొరువేంట్రా?
ఈవిడికి బంగారం కొరువేంట్రా? బంగారం కాదు కానీ ఈ అమ్మవారికి కొండ కావాలంట.
ఓ చింతా పోసుకోలే కదా.
ఎంత పోసుకోలేనే ఎత్రా, మనకే దొరకట్లేదు కొల్లు. ఈ అమ్మవారికి ఎక్కడి నుంచి తెస్తావరా?
ఏంటి అసలు కొల్లు ఎక్కడ లేదా?
ఎక్కడ ఉంటుంది
ఎందుకు లేదురా బాబు?
మరి? అందుకే కదా సత్తమ్మ గుడి కాడ కూడా తాగలేదు మనం.
ఇప్పుడు ఇప్పుడు నాగేశ్వరరావు గారు ఇంటికి వెళ్తే బోళ్ళు కొళ్ళు.
ఆహా, ఒరే అన్నయ్య, అక్కడికి వెళ్తే ఏదోలా వచ్చేస్తుంది అన్నావు కదా.
ఆవిడ పేరు చెప్తేనే వచ్చేద్దరా.
ఇదిగా కొల్లంటే ఎక్కడ దుక్కుని ఏదోలా తెచ్చేస్తాం. కొల్లంటే తెస్తాం కానీ ఈ అమ్మవారికి ఏమడుగుతుందో తెలుసా?
ఇంకేం అడుగుతుందమ్మా?
ఒరే, ఈ దేవతైన సత్తమ్మ తల్లికి రక్తం కావాలంట. అయ్యి బాబు,
తాగే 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 మొత్తం తాగే, ఇది నీకే తాగే.
మా దగ్గర ఉంది, మా దగ్గర ఉంది. అయ్యి బాబు, ఆగమ్మా ఆగమ్మా, ఏటేటేటేటమ్మా సత్తమ్మ తల్లి, నీకు రక్తం కావాలా? నీకు నైవేద్యాలు ఎట్టాలంటే మా తరం కాదు కానీ మాకున్నంతలో నీ నైవేద్యం ఎలా పెడతామంటే, కడవ నిండా కళ్ళు తెచ్చి పొంగు బూరు వేసి యాప చెట్టు నీడల్లో చాలా పిండి కూరలతో అబ్బబ్బబ్బబ్బ చాలా బాగుంటాయమ్మా.
ఓయ్ ఓయ్, అలాగేంటి? తెచ్చి వేసి కానీ ఎంతకనే నైవేద్యం అంటే కిరాణా కొట్టుకాడు కొనుక్కొచ్చాడతారంటవా?
కొట్టు మీద కొనుక్కొచ్చింది అమ్మవారి కడతావా? సత్తమ్మ తల్లికి కడవ నిండా కళ్ళు తెచ్చి పొంగు బూరులేసి యాప చెట్టు నీడల్లో
ఏదంటున్నాడు? తెలపిండి కూరలతో
అబ్బబ్బబ్బ నీ నైవేద్యాలు చాలా బాగుంటాయమ్మా.
ఏ పోతలేదా?
పూత ఉంది కదా నల్లదే ఇదే అమ్మా సత్తమ్మ తల్లి.
ఏది?
అమ్మ నీకు కడవల తోటల్లో ఉన్నాయి మన తిరగని తోటలు, గారెలతో బోరెలతో పల్లె కోరుకున్నాదా? కడవల తోటల్లో ఉన్నాయి మన తిరగని తోటల్లో, గారెలతో బోరెలతో పల్లె కోరుకున్నాదా?
అమ్మవారు.